జనరల్‌గా ఆస్తులు సంపాదించుకున్నారు చాలా మంది రాజకీయాల్లోకి వచ్చి. మీరు ఉన్న వాటిని ఖర్చు పెడుతూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. అంటే ఇన్స్పిరేషన్ ఏంటి? ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అది?
అంటే ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదండి. అంటే ఇప్పుడు మన లైఫ్ ఎట్లా ఉంది, మన లైఫ్ ఇప్పుడు ఎట్లా ఉంది, మనం చదువుకొని మనము సంపాదించుకోగలిగితే, మళ్ళీ ఇప్పుడు ఆ చదువుతోటి ఇబ్బంది పడుతున్న పిల్లలకి హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మన పడ్డ కష్టాలు మన వేరే పిల్లలు పడకూడదని. సో ఇప్పుడు చాలామందికి కూడా మేము గత 30 years నుంచి కూడా చాలామందికి ఫ్రీ సీట్ వచ్చిన వాళ్ళకి అది 1 లక్ష 2 లక్షలు కట్టేది ఉంటుంది పర్ ఇయర్. సో అది కూడా లేని వాళ్ళకి కూడా మేము వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది. సో వాళ్ళని చదివించటం కూడా జరిగింది. వాళ్ళు ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో కూడా ఉన్నారు. సో ఎవ్రీ ఇయర్ మేము అట్లా చేస్తూ ఉంటాము. సో మళ్ళీ వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇప్పించటము, మరి స్కూల్స్, హాస్పిటల్, మళ్ళీ లైబ్రరీస్, మళ్ళీ అదేవిధంగా డబల్ బెడ్రూమ్స్ కూడా ల్యాండ్ ఇవ్వటం. సో ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళం. సో ఏనాడు కూడా మాకు ఎవరు ఏ లీడర్షిప్ కూడా అట్లా అంత నెగటివిటీ లేదు మా మీద. అంటే ఎవరైనా కానీ మేము చేస్తూ ఉంటే మా దగ్గరికి ఇంకా చేయండి అని చేయించుకునే లేదు.
ఓకే.
సో దానివల్ల మేము ఆలోచించాల్సి వచ్చింది.